Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రెంట్ కట్టలేక రెంటెడ్ కార్లని వెనక్కి ఇచ్చేయడానికి కావ్య అయితే ఆ కంపెనీ మేనేజర్తో ఫోన్ చేసి మాట్లాడుతుంది. ఇంకా రాజైతే ఇప్పుడు ఈ విషయం ఇంట్లో తెలిస్తే మా అత్త నానా గొడవ చేస్తుందేమో అని అంటూ ఉంటే, ఆవిడ ఎంత గొడవ చేసినా సమాధానం చెప్పుకోవడానికి నేనున్నాను కదా, మీరేం కంగారు పడకండి, ముందు మనం ఆఫీస్కి బయలుదేరాలి, ఆఫీస్లో చాలా పనులున్నాయి అని చెప్పి ఇక కావ్య రాజులిద్దరూ కూడా ఆఫీస్కి బయలుదేరతారు. ఇంతలో కార్లు తీసుకెళ్తానికి షెడ్ నుంచి డ్రైవర్ అయితే వస్తాడు. చూడండి, ఇదిగో ఈ నాలుగు కార్లు మీరు తీసుకెళ్లవలసినవి, అవసరమైనప్పుడు మళ్ళీ నేను సార్కి ఫోన్ చేసి తెప్పించుకుంటాను, మీరు ఇక తీసుకెళ్ళండి అని చెప్పి కార్ అయితే అతని చేతికి ఇస్తుంది. ఇక ఇదంతా కూడా రుద్రాని రాహుల్ పైనుంచి చూసి, మమ్మీ కావ్య ఏంటి మమ్మీ కార్లు కూడా వెనక్కి పంపించేస్తుంది, అసలు కావ్య ఏం చేస్తుందో ఏమాత్రం అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే ఆ మాటలకి రుద్రాని పోనీలే, ఇంట్లో ఖర్చులు తగ్గించుకోవాలి అంటే సర్దుకుపోయాం, ఇప్పుడు ఏకంగా వాడే కార్లు కూడా వెనక్కి పంపించేస్తుంది, ఇప్పుడే ఇప్పుడే ఈ విషయం గురించి కిందకెళ్ళి అన్నయ్య వదనలతో మాట్లాడతాను, ఆ కావ్య ఇంటి పెద్దరికాన్ని చూసుకోవడం కాదు కదా, కనీసం అడుక్కు తినడానికి కూడా పనికి రాదని చెప్పి అందరి ముందు ప్రూవ్ చేస్తాను అని చెప్పి ఇక రుద్రాని అయితే హడావుడిగా కిందకి వెళ్ళి, అన్నయ్య బయట నీ కోడలు ఏం చేస్తుందో తెలుసా అని అంటుంటే, ఏంటి రుద్రాని పొద్దు పొద్దున్నే మొదలు పెట్టావు, ఇంకా టిఫిన్ తినలేదా, నన్ను తినడానికి వచ్చావు అని చెప్పి ఇంకా సుభాష్ అంటుంటే, అవునవును నేను ఏం చెప్పినా సరే మీకు అలాగే ఉంటుంది, కావాలంటే నాతో రండి అని చెప్పి ఇక సుభాష్ని బయటికి తీసుకెళ్తుంటే తనతో పాటు అపర్ణ, ప్రకాష్ అలాగే ధాన్యలక్ష్మి కూడా బయటికి వస్తారు. ఇంకా కావ్యరాజులిద్దరూ కూడా డ్రైవర్కి కార్ అప్పగిచ్చి అక్కడి నుంచి కార్లని పంపించేయడం చూసిన సుభాష్, రాజ్, కావ్య ఏమవుతుంది, అదేంటి రెంటెడ్ కార్లు వాళ్ళు వెనక్కి తీసుకెళ్తున్నారు, ఏమైంది, రెంట్ కట్టలేదా అని అడగడంతో, ఇంకా అర్థం కాలేదా అన్నయ్య, కార్లు వెనక్కి పంపించేసి నాన్నని అలాగే ఈ కుటుంబాన్ని అవమానించాలని ఈ కావ్య అనుకుంటుంది, ఖచ్చితంగా పొదుపు చెయ్యాలని చెప్పి ఆ కార్లకి కట్టవలసిన రెంట్ కూడా కట్టకుండా ఆపేసుంటుంది. నిన్నటికి నిన్న నాన్న హాస్పిటల్ బిల్లు కూడా కట్టలేదు కదా, ఏకంగా చెక్కు బౌన్స్ అయ్యే వరకు వచ్చింది. ఈరోజేమో ఆఫీస్కి అలాగే కంపెనీకి సంబంధించిన కార్లన్నీ వెనక్కి పంపించేస్తుంది అని అంటుంటే ఇంకా రాజైతే, కళావతి, రుద్రాణి అత్త నాన్న గొడవ చేస్తుంది, ఇప్పుడు ఏం చెప్పాలన్నా నా వల్ల కాదు, ఇక నువ్వే సమాధానం చెప్పాలి, నాకు ఏం చెప్పాలో కూడా తెలియటం లేదు అని చెప్పి రాజైతే చిన్నగా కావ్య చెవులో చెప్తూ ఉంటాడు. రేయ్, నేనిక్కడ మాట్లాడుతుంటే నువ్వు కళ కావ్యకి ఏం చెప్తున్నావురా? అసలు ఏం జరుగుతుంది ఇంట్లో? అమ్మ కావ్య, అసలు ఏం చేస్తున్నావో మీకేమన్నా అర్థమవుతుందా అని చెప్పి ఇక సుభాష్ అయితే కావ్యని రాజ్ని నిలదీస్తుంటే ఇంకా కావ్య, అయ్యో మావయ్య గారు, మీరు ఈ రుద్రాణి గారు చెప్పిన మాటలకి ఏదేదో ఆలోచించుకుంటున్నారు, చూడండి మేం చేసేదంతా కరెక్ట్గానే చేస్తున్నాం అని అంటుంటే, ఏం చేస్తున్నావు? మేం వాడుకునే కార్లని వెనక్కి పంపించేశావు, అదేకా నువ్వు చేసింది అని ఇక రుద్రాణి అంటుంటే, రుద్రాణి గారు మీరు ఆ కార్ని వాడుతున్నారు, కానీ అది మీ సొంత కారు కాదు కదా, అది రెంటెడ్ కారే కదా అని అంటుంటే, నా మోహానికి సొంత కారు కూడానా, ఏదో ఆ రెంటెడ్ కార్నే వాడుతున్నాను అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటే, మరి మీకు సొంత కారు తీసుకోవాలని లేదా అని చెప్పి కావ్య అడగడంతో ఒక్కసారిగా రుద్రాణి ఆశ్చర్యపోతుంది. ఏంటి సొంత కారా అని అంటుంటే, అవును మీ అందరికీ సొంత కార్లు తీసుకోవాలని రెంటెడ్ కార్ని వెనక్కి పంపించేస్తున్నాను, లేకపోతే ప్రతి నెల ఆ కార్కి మూడు లక్షలు బిల్ అవుతుంది. అంత పెద్ద మొత్తం ఆ కంపెనీకి కట్టే కంటే మనమే సొంత కార్ తీసుకుని దానికి ప్రతి నెల ఇన్స్టాల్మెంట్లో కట్టుకోవచ్చు కదా అని కావ్య చెప్పడంతో ఒక్కసారిగా రుద్రాణి రాహుల్ రాహుల్ అయితే తెగ సంబరపడిపోతాడు. రుద్రాణి అయితే, రేయ్ ఈడియట్, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు, ఈ ఆనందంలో దాన్ని అందరి ముందు పొగడ్తల ప్రోగ్రాం పెట్టకు అని చెప్పి ఇక రుద్రాణి అంటుంటే, నువ్వు ఊరుకో మమ్మీ, ఇన్ని రోజులు రెంటెడ్ కార్ని వాడలేక చచ్చిపోయాను, ఇప్పుడు సొంత కారు అంటుంది కావ్య, నచ్చినప్పుడు వాడుకోవచ్చు, చేతులకి ఖర్చులు చేతిలో ఖర్చులకి డబ్బులు కావాల్సినప్పుడు దాన్ని తాకట్టు పెట్టుకోవచ్చు అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతూ ఉంటే రుద్రాణి అయితే షటప్ షటప్ రాహుల్ అని చెప్పి రాహుల్ నోరు మూయించి, అన్నయ్య ఈ కార్లని మా నుంచి లాక్కోవడానికి ఈ కావ్య మరొక కొత్త ప్లాన్తో వచ్చినట్టుంది, చూడండి అన్నయ్య, ఇంట్లో ఖర్చులు తగ్గించుకోమన్నారు, పోనీలే అని అడ్జస్ట్ అయ్యాం, ఇప్పుడు ఏకంగా మా కార్లే లాగేసుకుంటుంది అని అంటూ ఉంటే, అమ్మ కావ్య ఇదంతా ఏంటమ్మా అని అడుగుతుంటే, అయ్యో మావయ్య గారు నిజంగానే ప్రతి నెల ఆ రెంటెడ్ కార్కి మూడు మూడు లక్షలు కట్టవలసి వస్తుంది. దానివల్ల మనకి చాలా లాస్. అందుకే అంతా లెక్కేసినాకే చెప్తున్నాను, మనం ఇన్స్టాల్మెంట్లో ఒక రెండు కార్లు తీసుకుందాం. అప్పటి వరకు ఈ రుద్రాణి గారు కాస్త సైలెంట్గా ఉంటే మంచిది అని అంటుంటే రాహుల్ తట్టుకోలేక, కావ్య ముఖ్యంగా ఒక కారు మాత్రం నాకు ఇచ్చేయాలి అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతూ ఉంటే రుద్రాణి, ధాన్యలక్ష్మి నువ్వేం మాట్లాడవేంటి? ఇంట్లో ఆ కావ్య తనకి నచ్చినట్టు చేస్తుంది, కానీ నువ్వు మౌనంగా ఉంటావేంటి అని అంటుంటే ఇక అపర్ణ, ఏంటి నువ్వేం చెయ్యలేకపోతున్నావని ధాన్యలక్ష్మిని ఇందులోకి లాక్కొస్తున్నావా? అసలు నువ్వేం చేస్తున్నావు నీకేమన్నా అర్థమవుతుందా రుద్రాణి? ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక గొడవ పెడుతూనే ఉంటావు అని చెప్పి ఇక అపర్ణ అయితే రుద్రానికి చీవాట్లు పెడుతుంది. ఇంకా ధాన్యలక్ష్మి అయితే, అది కాదక్క, ఆ కావ్య ఏం చేస్తుందా మీరు దానికి సపోర్ట్ చేస్తున్నారు, కానీ మేమెవరమన్నా ఒక్క మాట మాట్లాడితే దాన్ని తప్పు పడుతున్నారు. ఈరోజు కార్లని వెనక్కి పంపించేసింది, పోనీ దానికి రెంట్ పర్పస్గా ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది కాబట్టి పంపించేసింది, కొత్త కార్లు తీసుకుందామంటుంది, అంతవరకు ఓకే. కానీ ఇంట్లో ఫుడ్ విషయం, అసలు ఈ మధ్య ఇంట్లో చేస్తున్న ఫుడ్ వల్ల కడుపు నిండా అన్నం కూడా తినలేకపోతున్నాం అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతూ ఉంటే దానికి అపర్ణ, చూడు ధాన్యలక్ష్మి, నువ్వు ఏదన్నా మాట్లాడాలి అంటే కావ్యతో మాట్లాడు, అంతేగాని ఈ మందరితో చేరి మంతనాలు నడపకు, అర్థమవుతుందిగా? చూడు రుద్రాణి, కార్లు కావ్య ఎందుకు తీసుకెళ్తుందో నీకొక క్లారిటీ వచ్చింది కదా, ఇక లోపలికి వెళ్తావా అని అంటూ ఉంటే ఇంకా రుద్రాణి అయితే లోపలికైతే వెళ్ళిపోతుంది. అపర్ణ సుభాష్లిద్దరూ కావ్య రాజుల దగ్గరికి వచ్చి, చూడు రాజ్, చూడమ్మా కావ్య, మీ ఇద్దరూ కలిసి ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు, కానీ మీరు చేస్తున్న ప్రతి విషయంలోనూ డబ్బు అనే సమస్య మాత్రం కనిపిస్తుంది. మీరిద్దరూ ఏదో ఈ కుటుంబానికి తెలియకుండా చేస్తున్నారని అని మాత్రం నాకు అర్థమైంది. చూడండి, మీ ఇద్దరూ చిన్నవాళ్ళు, పొరపాటున లేనిపోని సమస్యల్లో కూరుకుపోవట్లేదు కదా. రాజ్, ఇప్పుడే చెప్తున్నాను, అట్లాంటిది ఏదన్నా ఉంటే ఇప్పుడే చెప్పండి అని అడగడంతో, లేదు డాడ్, లేదు డాడ్, అట్లాంటిది ఏదైనా ఉంటే ముందుగా మీకే చెప్తాను. కళావతి, ఈరోజు మీటింగ్ ఉంది కదా, మనం త్వరగా వెళ్ళాలి కదా అని చెప్పి ఇక రాజైతే కావ్యని తీసుకుని అక్కడి నుంచి ఇక ఆఫీస్కి అయితే బయలుదేరతాడు. అపర్ణ, ఏవండి వీళ్ళిద్దరినీ చూస్తుంటే నాకెందుకో అనుమానంగా ఉంది, ఒక్కసారి మీరు ఆఫీస్కి వెళ్ళొచ్చు కదా అని చెప్పడంతో, అవును అవును అపర్ణ, నేను కూడా అదే అనుకుంటున్నానని చెప్పి ఇక సుభాష్ కూడా మాట్లాడుతుంటే పక్కన ఉన్న ప్రకాశం, అన్నయ్య నేను కూడా మీతో వస్తాను అని చెప్పి ఇక ప్రకాశం కూడా సుభాష్తో కలిసి వాళ్ళతోనే వాళ్ళ వెనకాలే ఆఫీస్కైతే వెళ్తారు. ఇక ఇక్కడ చూస్తే డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తుండగా అనుకోకుండా సీతారామయ్యకి స్పృహ వస్తుంది. ఇక సీతారామయ్య చిన్నగా కళ్ళు తెరిచి చిట్టి కావ్య అని చెప్పి ఇంకా కావ్య ఇందిరాదేవిల్ని కలవరిస్తూ ఉంటాడు. వెంటనే కళ్యాణ్ అయితే తాతయ్య తాతయ్య డాక్టర్ అని గట్టిగా అరవడంతో ఇక డాక్టర్ నర్సులు ఇద్దరూ కూడా పరిగెత్తుకుంటూ సీతారామయ్య ఉన్న రూమ్లోకైతే వస్తారు. కళ్యాణ్ అయితే తాతయ్య తాతయ్య స్పృహలోకి వచ్చాడు, త్వరగా త్వరగా చూడండి అని చెప్పి ఇంకా డాక్టర్తో చెప్పడంతో ఇంకా డాక్టర్ అయితే సార్ మీరు బయట వెయిట్ చేయండి, మేము వెంటనే ట్రీట్మెంట్ మొదలు పెడతాం అని చెప్పి ఇక డాక్టర్ అయితే సీతారామయ్యకి ట్రీట్మెంట్ని మొదలు పెడతారు. ఈ విషయాన్ని కావ్య రాజులిద్దరికీ కళ్యాణ్ అయితే ఫోన్ చేసి చెప్తాడు. ఇక వెంటనే ఆఫీస్కి వెళ్ళవలసిన కావ్య రాజులిద్దరూ వెనక్కి వచ్చి ఇక హాస్పిటల్లో ఉంటారు. ఇంకా డాక్టర్ సీతారామయ్య ట్రీట్మెంట్ చేస్తూ బయటకైతే వస్తారు. ఇంకా రాజ్ కావ్యలిద్దరూ ఆనందంగా డాక్టర్ తాతయ్య తాతయ్య కళ్ళు తెరిచారు కదా, ఇప్పుడు మేము వెళ్ళి తాతయ్యని చూడొచ్చా, తాతయ్యతో మాట్లాడొచ్చా అని అడగడంతో సారీ రాజ్, సీతారామయ్య గారు స్పృహలోకి వచ్చినట్టు వచ్చి మళ్ళీ స్పృహ కోల్పోయారు. ఆయన ఇప్పటికిప్పుడు మళ్ళీ స్పృహలోకి ఎప్పుడు వస్తారో కూడా చెప్పలేము. ఇంకొక మాట, ఆయన ఆయన క్యాన్సర్తో ఇబ్బంది పడుతున్నారు కదా, దానివల్ల కొంచెం బ్రెయిన్లో చిన్న ప్రాబ్లం వచ్చింది. ఇమీడియట్లీ ఆయనకి ఫారెన్ నుంచి ఒక ఇంజెక్షన్ తెప్పించి వెయ్యాలి. ఆ ఇంజెక్షన్ చేస్తేనే ఆయన బ్రతికుంటారు. ఇంకొక మాట, ఒకవేళ ఆ ఇంజెక్షన్ ఆయనకి సక్సెస్ అయితే ఆయన వెంటనే స్పృహలోకి వస్తారు. ఇక ఆయన ఇన్నాళ్ళ నుంచి క్యా బాధపడుతున్న క్యాన్సర్ జబ్బు కూడా నయమవ్వచ్చు అని చెప్పి ఇంకా డాక్టర్ చెప్పిన మాటలకి రాజైతే చాలా ఆనందపడతాడు. ఏంటి తాతయ్యకి జబ్బు కూడా నయమవుతుందా? మరి ఇన్నాళ్ళ నుంచి ఈ విషయం చెప్పలేదేంటి? చెప్పండి డాక్టర్, దానికి ఎంత ఖర్చు అవుతుంది అని అంటుంటే ఇక డాక్టర్ అయితే సీతారామయ్య ట్రీట్మెంట్కి ఐదు కోట్ల దాకా ఖర్చు అవుతుంది. ఆ ఇంజెక్షన్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి దానికి మీరు ఐదు కోట్ల దాకా రెడీ చేసుకోవాల్సి ఉంటుంది అని అంటుంటే పక్కన ఉన్న కళ్యాణ్, అదెంత మాట, ఐదు కోట్లు చాలా చిన్న అమౌంట్, ఇట్టే కట్టేస్తాడు అన్నయ్య, మీరు ఇమీడియట్లీ ఆ ఇంజెక్షన్ని తెప్పించండి అని కళ్యాణ్ అంటుంటే ఓకే సార్, ఇప్పుడే ఇప్పుడే నేను మా మా వాళ్ళతో ఆ ఇంజెక్షన్ తెప్పిస్తాను. పైగా అడ్వాన్స్ కింద ముందుగా మీరు కౌంటర్లో రెండు కోట్లు కట్టవలసి ఉంటుంది. చూడండి సార్, మొన్న చెక్ ఇచ్చి దాన్ని హోల్లో పెట్టారు. ఈసారి మాత్రం అట్లాంటి ప్రాబ్లం రాకుండా చూసుకోండి అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అన్నయ్య ఏంటన్నయ్య ఆలోచిస్తున్నావు? త్వరగా వెళ్ళి కౌంటర్లో రెండు కోట్లు కట్టేసేయ్, తాతయ్య వెంటనే స్పృహలోకి వచ్చేస్తారు. తాతయ్యని అట్లాంటి స్థితిలో చూస్తుంటే తట్టుకోలేకపోతున్నాను అని కళ్యాణ్ చెప్పిన మాటలకి ఇక రాజ్ ఏం చేయాలో అర్థం కాక, రే కళ్యాణ్ నువ్వు ఇక్కడే ఉండు, మేం ఇప్పుడే వస్తామని చెప్పి కావ్యని తీసుకుని పక్కకైతే వెళ్తాడు. ఇక కావ్య అయితే ఏంటండి ఏం ఆలోచిస్తున్నారు అని అంటుంటే, ఏంటి కళావతి, అన్ని సమస్యలు మనకే రావాలా, ఒకదాని తర్వాత ఒకటి. తాతయ్య కళ్ళు తెరిచినట్టే తెరిచి మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోయారు. పైగా ఈసారి తాతయ్య కళ్ళు తెరుస్తాడో లేదో అని కూడా డాక్టర్లు చెప్తున్నారు. ఇప్పటికిప్పుడు ఇంజెక్షన్ చెయ్యకపోతే తాతయ్యకి ప్రమాదం అంటున్నారు. ఆ ఇంజెక్షన్ ఐదు కోట్లు ఖర్చు అవుతుందంట. నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఇక రాజు అయితే కావ్య దగ్గర చెప్పి మొర పెట్టుకుంటూ ఉంటాడు. కావ్య అయితే ఏవండి, ప్రతి సమస్యకి ఏదో ఒక పరిష్కారం దొరుకుతుంది, ఖచ్చితంగా ఏదో ఒక పరిష్కారం మనకి దొరుకుతుంది, మీరు కంగారు పడకండి అని చెప్పి ఇక కావ్య ఆలోచిస్తూ ఉండగా కావ్యకి ఒక ఆలోచన వస్తుంది. ఏవండి, నాకొక ఆలోచన వచ్చింది, కానీ ఇది విన్న తర్వాత మీకు నా మీద కోపం రాదు కదా అని కావ్య అంటూ ఉంటే ఆ మాటలకి రాజ్ ముందు నువ్వేమా ఐడియా చెప్పాలో అనుకుంటున్నావో చెప్పు, తర్వాత కోపం వస్తుందో రాదో అప్పుడు చెప్తాను అని రాజ్ మాట్లాడుతుంటే, అది అది స్వప్నక్కకి తాతయ్య ప్రాపర్టీ ఇచ్చారు కదా, దాని వాల్యూ పది కోట్ల దాకా ఉంటుంది. దాన్ని బ్యాంక్లో తాకట్టు పెడితే మనకి ఐదు కోట్ల దాకా వస్తుంది, అది తాతయ్య ట్రీట్మెంట్కి సరిపోతుంది కదా అని అంటుంటే, ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఉదయం తాతయ్యకి హాస్పిటల్లో కట్టవలసిన బిల్కి నీ గోల్డ్ మొత్తం ఇచ్చేసావు, ఇప్పుడు తాతయ్య ట్రీట్మెంట్కి ఐదు కోట్లు కావాలని మీ అక్కనెళ్ళి ఆ బ్యాంక్ ప్రాపర్టీ పేపర్స్ అడిగితే మీ అక్క నీలాగా తింగర్స్ అనుకుంటున్నావా ఇచ్చేయడానికి? అరిచి నానా గొడవ చేస్తుంది. ఆ తర్వాత తనకి సపోర్టింగ్గా రుద్రాణి అత్తే నిలబడి ఆ గొడవని మరింత పెద్దది చేస్తుంది. అయినా మీ అక్క అడగ్గానే ప్రాపర్టీ పేపర్స్ నీ చేతిలో పెట్టేయడానికి తనిప్పుడు మునుపటి స్వప్నలా ఉందనుకుంటున్నావా ఏంటి? మొన్న నానా గొడవ చేసి తను ఎంతగానో ఇష్టపడి కొనుక్కున్న నెక్లెస్ని వెనక్కిచ్చేసింది. ఇప్పుడు వెళ్ళి ప్రాపర్టీ పేపర్స్ ఎట్లా అడుగుతావు అని అంటుంటే, అది కాదండి, ఇప్పుడు ఈ సమస్యకి ఇదొక్కటే పరిష్కారం. అక్కతో మాట్లాడి ఎలాగోకలా ఆ ప్రాపర్టీ పేపర్స్ని నేను తీసుకొస్తాను. ముందు బ్యాంకు వాళ్ళతో మీరు మాట్లాడండి అని అంటుంటే ఇంకా రాజైతే కళావతి ఇట్లా ప్రతిదీ తాకట్టు పెట్టి ఇంకాస్త ఊబిలో కూరుకుపోతున్నామేమో అనిపిస్తుంది. ఆ నందగోపాల్ గారు దొరికితే ఈ ప్రాబ్లమ్స్ అన్నింటిలో నుంచి బయటపడతాం అని చెప్పి రాజు మాట్లాడిన మాటలకి కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి నందగోపాల, అతనికి అతనికి ఈ అప్పుకి ఏంటండి సంబంధం అని అడగడంతో ఉంది, దానికి సంబంధం ఉంది, అసలు దీన్నంతటికి కారణం వాడే అని ఇక రాజ్ చెప్పడంతో ఆ మాటలకి కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమైందండి, మీరు నాకు జరిగిన విషయం గురించి పూర్తిగా చెప్పలేదా అని అడగడంతో అవును చెప్పలేదు, కేవలం తాతయ్య ఆస్తికి షూరిటీ పెట్టిన విషయం మాత్రమే నీతో చెప్పాను, ఇంకొక విషయాన్ని నీ దగ్గర దాచిపెట్టాను అని చెప్పడంతో ఏంటండి ఏంటా నిజం అని అడగడంతో ఇక రాజైతే ఆ నందగోపాల్ గురించి జరిగిందంతా చెప్తాడు. అసలు మనం ఈ వంద కోట్ల అప్పులో ఇరుక్కోవడానికి కారణం మూల కారణం ఆ నందగోపాలే. వాడే కనుక సవ్యంగా బ్యాంకు కట్టవలసిన లోన్లు కట్టేస్తే ఇంత దాకా వచ్చేది కాదు. ఈరోజు మనం ఇట్లాంటి పరిస్థితికి దిగజారేదాకా వాడే వాడే తీసుకొచ్చాడు అని చెప్పి ఇంకా రాజైతే పటపట పళ్ళు నూరుతూ ఉంటాడు. అనుకోకుండా ఇన్స్పెక్టర్ సతీష్ అయితే రాజ్కి కాల్ చేస్తాడు. వెంటనే రాజ్, ఇదిగో సతీష్ కాల్ చేశాడు, ఆ నందగోపాల్ గురించి ఏదైనా తెలుసుంటుంది అని చెప్పి ఇక రాజైతే సతీష్తో మాట్లాడుతూ, చెప్పు సతీష్, వాడి గురించి ఏమన్నా వివరాలు తెలిసాయా అని అడగడంతో, చూడు రాజ్, వాడు ఈ ఊరు వదిలి ఫారెన్లో ఉంటున్నానని జనాలందరినీ నమ్మించి వాడు ఇంకా మోసం చేస్తున్నాడు. పైగా వాడు పేరు మార్చి ఫేక్ అకౌంట్లతో కొత్త కొత్త లోన్లు తీసుకుంటున్నాడు. దానివల్ల బ్యాంకు వాళ్ళు మరింత నష్టపోతున్నారు. అలాగే చిన్న చిన్న కంపెనీల వాళ్ళని బురిడీలు కొట్టి వాళ్ళ పేరు మీద కూడా బ్యాంక్లో లోన్లు తీసుకున్నాడు. వాడు వాడు ఇప్పుడు వాడి గెస్ట్ హౌస్లోనే ఉంటున్నాడని చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాడు కనుక అక్కడ దొరికితే అని అంటుంటే ఇంకా రాజ్ వెంటనే, ఏం మాట్లాడుతున్నావు సతీష్, వాడు ఫారెన్లో లేడా, ఇక్కడే వాడి గెస్ట్ హౌస్లోనే ఉన్నాడా అని అంటుంటే, అవును రాజ్, వాడు ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉండి ఫారెన్లో ఉన్నట్టు నాటకాలాడుతున్నాడు, వాడిని ఇప్పుడే వెళ్ళి పట్టుకుంటాం అని అంటుంటే సతీష్ కంగారు పడద్దు ప్లీజ్, నేను వచ్చే వరకు ఆగండి అని చెప్పి ఇక రాజ్ అయితే ఆ ఇన్స్పెక్టర్ దగ్గరికి బయలుదేరతాడు. కావ్య, ఏవండి, నేను అక్కతో మాట్లాడి ఆ ప్రాపర్టీ పేపర్స్ని తీసుకొచ్చి బ్యాంక్లో పెడతాను అని అంటుంటే, చూడు కళావతి, ముందు ఆ సతీష్ని పట్టుకుందాం, ఒకవేళ ఆ నందగోపాల్ని పట్టుకుందాం. ఒకవేళ నందగోపాల్ మనకి చిక్కితే ఇక ఈ ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడచ్చు అని చెప్పి ఇంకా రాజ్ చెప్పిన మాటలకి ఒక విధంగా కావ్య కూడా నిజమే కదా, వాడు దొరికితే వీటన్నింటి నుంచి బయటపడచ్చని ఆనందపడుతూ ఇంకా రాజ్తో పాటు ఆ సతీష్ దగ్గరికి బయలుదేరతారు. ఇంతలో కళ్యాణ్, అన్నయ్య అదేంటి డాక్టర్ గారు చెప్పినట్టు రెండు కోట్లు క్యాష్ కౌంటర్లో కట్టకుండా ఎక్కడికి అని అంటుంటే, చూడు కళ్యాణ్, ఈవినింగ్ లోపు రెండు కోట్లు క్యాష్ కౌంటర్లో నేను కడతాను, నువ్వేం కంగారు పడకు, తాతయ్య జాగ్రత్త అని చెప్పి ఇక రాజైతే కావ్యని తీసుకుని సతీష్ చెప్పిన అడ్రస్కి అయితే వెళ్తారు. అక్కడ బయట సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళి రాజైతే నందగోపాల్ గెస్ట్ హౌస్ ఇదేనా అని అడగడంతో, ఇంతకీ మీరెవరు సార్, రెండు గంటల క్రితమే ఫారెన్ వెళ్ళిపోయారు అని సేమ్ ఇంతకు ముందు ఏదైతే చెప్పాడో అదే మాట చెప్పడంతో ఒక్కసారిగా రాజ్, ఏంటి రెండు గంటల క్రితమే మీ సార్ ఫారెన్ వెళ్ళిపోయాడా అని అంటూ ఉంటే వెనక నుంచి కావ్య, అదేంటి మరి మాతో డీల్ కుదుర్చుకున్నామని కుదుర్చుకుందామని పైగా ఈ పూటే కాంట్రాక్ట్ని కాంట్రాక్ట్ రాసుకుందామని మమ్మల్ని క్యాష్తో వచ్చేమని ఎందుకు చెప్పాడు? ఆయనకి మా కాంట్రాక్ట్ అప్పగించి ఇరవై కోట్లు ఇవ్వాలని వచ్చాం, ఉన్నట్టుండి ఫారెన్ వెళ్ళడమేంటి అని చెప్పి కావ్య అడిగిన మాటలకి ఒక్కసారిగా ఆ గేట్ మ్యాన్ షాక్ అయిపోతాడు. ఇది అతన్ని పట్టుకోవడానికి కాదనమాట, మరొక మరొక బక్రా అనమాట. సరే సరే సార్ దగ్గరికి తీసుకెళ్తా గానీ మరి మాకేమన్నా అని అంటుంటే ఇక కావ్య రాజ్కి సైగ చేయడంతో తన పాకెట్ నుంచి కొంత డబ్బుని అతని చేతిలో పెడతాడు. అతను చాలా సంతోషంగా, ఇంతవరకు ఎన్నో ఎన్నో కంపెనీల వాళ్ళు ఈయనతో కాంట్రాక్ట్ కుదుర్చుకున్నారు కానీ ఇన్ని డబ్బులు ఎవ్వరూ ఇవ్వలేదు, వీళ్ళు మంచి వాళ్ళ ఉన్నారు, పాపం వీళ్ళని దేవుడే రక్షించాలి అని అనుకుంటూ అతనైతే లోపలికి తీసుకెళ్తాడు. ఇక కావ్యరాజులిద్దరూ లోపలికి వెళ్ళడంతో అతను, రండి అక్కడే ఆగిపోయారే, అన్నీ ఫైల్ చేసుకోవాలి, అయినా మీరెవరు, మీరొచ్చారేంటి, నేను మాట్లాడింది ఆ పద్మనాభంతో కదా అని అనడంతో మారువేషంలో ఉన్న కావ్యరాజులిద్దరూ ఆయనే ఆయనే మమ్మల్ని ఇక్కడికి పంపించారు, మిమ్మల్ని పట్టుకుని మా కాంట్రాక్ట్ని మేము డీల్ చేసుకోవడానికి వచ్చాం అని చెప్పి కావ్య అంటుంటే, ఓ అవునా, రండి కూర్చోండి, ఇంతకీ డబ్బు తెచ్చారా అని అడగడంతో, మీరు అడిగినంత డబ్బు తెచ్చాం, ఎక్స్ట్రా కూడా తీసుకొచ్చాం, మీకు ఇవ్వాల్సినంత ఇచ్చేసి మిగతా డబ్బుని వెనక్కి తీసుకెళ్ళిపోతాం అని చెప్పి ఇక కావ్య అయితే వెటకారంగా మాట్లాడుతుంది. వాడైతే వీళ్ళిద్దరూ తింగరోలా ఉన్నారు, తెచ్చిందంతా నొక్కేద్దాం, పైగా వీళ్ళిద్దరికీ కూడా ఎంతో కొంత షేర్ ఇస్తానని నమ్మిద్దామని చెప్పి అతనైతే కావ్య రాజులిద్దరి దగ్గర తన తెలివిని ఉపయోగిస్తాడు. ఇంతలో కావ్య అయితే వాళ్ళు ముందుగా ప్లాన్ చేసుకున్నట్టు తన హ్యాండ్ బ్యాగ్ నుంచి ఇంకా పెప్పర్ బాటిల్ని తీస్తుంది. వెంటనే అతని మొహం మీద స్ప్రే చేస్తుంది. అతను కళ్ళ మంటతో విలవిలలాడిపోతుంటే ఇంకా రాజ్ వెంటనే పక్కన ఉన్న కుర్చీ తీసి అతని నెత్తి మీద ఒక్కటిస్తాడు. ఇంకా అతనైతే అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. వెంటనే వాడి కాళ్ళు చేతులు కట్టేసి సతీష్కి కాల్ చేస్తాడు. ముందుగానే సతీష్ వెయిట్ చేస్తున్నాడు. ఇంకా ఫోన్ చేయడంతోనే తన సైనర్ మోగించుకుంటూ పోలీస్ జీప్ డైరెక్ట్గా లోపలికి వెళ్తుంది. ఇదంతా చూసిన ఆ గేట్ మ్యాన్, ఇదేంటి పోలీసులు వచ్చారు, ఇప్పుడు కనుక వీళ్ళకి దీన్ని దొరికిపోతే నా పెళ్ళాం పిల్లలు రోడ్డున పడతారని అతనైతే అక్కడి నుంచి పారిపోతాడు. ఇక ఆ నందగోపాల్ని పోలీసులకి అప్పగించి కావ్య రాజులిద్దరూ మొత్తానికి వంద కోట్ల అప్పు నుంచి మరి బయటపడుతున్నారా, లేకపోతే మళ్ళీ కొత్త సమస్య, ఎట్లాంటి కొత్త సమస్య మొదలవుతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రెంట్ కట్టలే.